హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇక్కడ కొన్ని మీషోలో తీసుకున్న lehanga అలాగే కుర్తీస్ కూడా ఉన్నాయండి. కాంబో ప్యాక్ వచ్చాయన్నమాట. ప్యాక్ ఆఫ్ ఫోర్ వచ్చేసి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో పడింది. చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి అన్ని స్ట్రైట్ కుర్తీసే అండి. క్లాత్ వచ్చేసి క్రేప్ క్లాత్ అండి. చూడండి, డ్రెస్ వచ్చేసి ఇలా వస్తుంది. సైజ్ వచ్చేసి నేను ఎం సైజ్ పెట్టాను అనమాట. కట్స్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది చూడండి. ఇలా వస్తుంది అనమాట. ఫ్రంట్ అంతా ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బ్యాక్ అంతా ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కాదు, త్రీ బై ఫోర్త్ ఏం కాదండి, మనకి హాఫ్ హ్యాండ్స్ ఇస్తారు. చూడండి ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ప్లెయినే వస్తాయి. బాడీకి అంతా ఇలా వస్తుంది. ప్యాక్ ఆఫ్ ఫోర్ వచ్చాయండి. ఇవి కాంబో ప్యాక్ అనమాట. చాలా చాలా బాగుంది. అలాగే ఇంకోటి ఇది వచ్చేసి వైట్ అండి. వైట్ ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉంటారు. చాలా బాగుంది. వేసుకుంటే కొద్దిసేపు వేసుకున్నా బాగుంటుంది. చూడండి ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. వీటికి ఏ దానికి లైనింగ్ అయితే ఏమి ఉండదండి, అంతే ఇలా వస్తుంది చూడండి. డిజైన్ ఇలా వస్తుంది, చాలా బాగుంది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది చూడండి. బ్యాక్ అంతా ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది. నెక్ వచ్చేసి ఓన్లీ రౌండ్ నెక్ అండి. అన్నిటికీ నెక్ అయితే ఏం డీప్గా ఏం రాలేదు, రౌండ్ నెక్ ఇచ్చారు చూడండి. ఫ్రంట్ ఇలా వస్తుంది, బ్యాక్ ఇలా వస్తుంది. సూపర్తో ఉందండి. క్లాత్ వచ్చేసి మనం డైలీ యూజ్కి అయితే చాలా బాగుంటాయండి. కాలేజీకి వెళ్ళే వాళ్ళకైనా, మనం ఇంటి దగ్గర ఉండి వేసుకునే వాళ్ళకైనా చాలా చాలా బాగుంటాయి. ప్యాక్ ఆఫ్ ఫోర్ వచ్చాయన్నమాట. చూద్దాం తట్టుకు ఎలా ఉన్నాయి. ఇంకా ఒక టూ సెట్స్ వచ్చాయి, అవి వేరే వాళ్ళు తీసేసుకున్నారండి. ఇంకా అవి వీడియో అయితే తీయలేదన్నమాట. చాలా బాగుంది. ఒక సిస్టర్ కూడా కాంబో ప్యాక్ పెట్టమని అడిగారు. చూడండి ఇలా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది చూడండి. యూనిక్గా ఉన్నాయన్నమాట. బ్లాక్, వైట్, బచ్చల పండు కలర్, ఇలా అన్ని కలర్స్ వచ్చాయి చూడండి. కింద వచ్చేసి ఇలా వస్తుంది. గోల్ అయితే ఎక్కువ ఏమి ఉండవండి, ఇంత ఉంటాయన్నమాట. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. లోపల లైనింగ్ ఏమి ఉండదు. మనం పిట్టి కొట్టేసుకున్నామంటే ఏం కాదనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. అన్నిటికీ రౌండ్ నెక్కే వస్తుందండి. చాలా చాలా బాగున్నాయి. వీటి గురించి అంత ఎక్కువ ఏం చెప్పేది ఏం లేదు కదా, అందుకని టక టక స్పీడ్ స్పీడ్ చెప్పేస్తున్నాను. చూడండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఇంకో కుర్తా అండి. చాలా బాగుంది చూడండి. ఇదైతే ఇది అన్నిటికన్నా ఇది బాగుంది, బాగుంది కలర్ కూడా, డిజైన్ కూడా చాలా బాగుంది. సో హాఫ్ అండ్ హాఫ్ అండి. త్రీ, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి. త్రీ డిజైన్స్ వచ్చాయన్నమాట డ్రెస్ పైన. ఇలా వస్తుంది, చాలా బాగుంది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. ప్లెయినే వస్తాయండి. కింద వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది చూడండి. చాలా బాగుంది కదా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది.
బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ మధ్య మీషోలో నేను ఎందుకు పెట్టట్లేదు అంటే రాంగ్ ప్రోడక్ట్ ఎక్కువ వస్తున్నాయండి, అందుకని పెట్టడం లేదు. కొద్ది రోజులు ఆగుదాం తట్టుకో అని ఎందుకు పెట్టలేదు, ఏమనుకోవద్దండి. అడిగినా కూడా ఏం చూపించట్లేదే అని. ఇది వచ్చేసి lehanga అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. lehanga వచ్చేసి చుట్టూ ఇలా గోటాపట్టి ఇచ్చారు చూడండి. సరే గోటాపట్టి కాదు, చుట్టూ ఇట్లా గోటు ఇచ్చారు చూడండి. గోల్డ్ కలర్తో గోటు ఇచ్చారనమాట. చాలా బాగుంది. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తూ ఉన్నాను. ఫ్రంట్ సైడ్ చున్నీ ఇంత పెద్దగా ఇచ్చారు చూడండి, చాలా బాగుంది చున్నీ అయితే. చున్నీ అంతా ఇలా వస్తుంది, డిజైన్ అంతా ఇలా వస్తుంది. సూపర్తో ఉందండి, చాలా బాగుంది. టూ మీటర్స్ ఉంటుందండి, టూ అండ్ హాఫ్ అయితే ఉండదు, టూ మీటర్స్ ఉంటుంది. ఇట్లా వేసుకున్నా కూడా చాలా బాగుంది. మెరూన్ రెడ్ అండి, మీకు అక్కడ రెడ్ లాగా కనిపిస్తుంది కానీ మెరూన్ రెడ్ అనమాట. చాలా బాగుంది చున్నీ కూడా. కింద టెసెల్స్ కూడా ఇచ్చారు చూడండి, లైట్గా టెసెల్స్ ఇచ్చారనమాట. చుట్టూ రౌండ్ నాలుగు వైపులా ఈ గోట్ అనేది కుట్టినారు చున్నీకి. ఇలా ఉంటుంది దుప్పట, చాలా బాగుంది చూడండి. ఎల్లో ఎల్లో చూడండి ఇలా వస్తుంది అనమాట. మీకు అక్కడ ప్యూర్ ఎల్లో కనిపిస్తుండొచ్చు. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్కి ఇలా వస్తుంది. కింద ట్యాంక్ ట్యాంక్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. ఈ బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి, ఇలా ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉంది. దగ్గర నుంచి కూడా చూపిస్తూ ఉన్నాను. స్టిచ్డే వస్తుందండి మనకు, ఓన్లీ నడుము కోటి లాడీ ఎక్కించుకున్నామంటే అయిపోయాయి. ఇది పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సెట్ అవుతుందండి. ఇలా వస్తుంది lehanga అంతా ఇలా వస్తుంది. కింద పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది చూడండి. చాలా చాలా బాగుంది lehanga వచ్చేసి. గోల్ కూడా బాగుందండి. ఒక త్రీ మీటర్స్ ఉంటుందన్నమాట. మనకి బాడీకి వచ్చేసి ఇది వస్తుంది చూడండి, బాడీకి వచ్చేసి ఇది వస్తుంది. ఇది హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, ఇలా ఇక్కడ వరకు హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, ఇదంతా బాడీకి తీసుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడే టిప్స్ కుట్టి ఒక పీస్ ఇచ్చారు, మనమే కుట్టించుకోవాలి. మనకి ఏ కలర్ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టి కుట్టించుకోవచ్చు అనమాట. చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇందులో ఏది కలర్ పోయేంత అట్లా ఏం లేదండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, మిస్ అవ్వద్దండి. కింద ట్యాంక్ ట్యాంక్ కూడా ఇచ్చారు చూడండి, లోపల సైడ్ వచ్చేసి చూడండి ఇలా ఇచ్చారు చూడండి. ఇలా ఇచ్చారు కాబట్టి మనం వేసుకున్నప్పుడు చాలా బఫ్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. లైనింగ్కి అటాచ్ చేసి ఇచ్చారు. ఇట్లా అటాచ్ చేసి మళ్ళీ కింద కూడా క్యాన్వా కూడా ఇచ్చారు చూడండి. దీనికి వచ్చేసి క్యాన్వా ఇచ్చారు, మళ్ళీ దీనికి కూడా క్యాన్వా ఇచ్చారు చూడండి. కాబట్టి స్టిఫ్గా ఉంటుందండి, మనం వేసుకున్న కూడా చాలా చాలా గుడ్ క్వాలిటీతో ఉంటుంది, మిస్ అవ్వద్దండి. కావాలనుకుంటే ఇంకా టూనో త్రీనో పెట్టానండి, వస్తాయి, అవి కూడా వస్తాయి. నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి, చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. Thank you for watching.
అలాగే ఇంకోటి చూపిస్తాను చూడండి, ఇది మెజర్మెంట్ది కిచెన్ స్కేల్ అండి. ఇది చాలా రోజులై నేను పెట్టాలా పెట్టాలనుకుంటే వాళ్ళు సెల్స్లు కూడా ఇస్తారనమాట. మనకి ఇది పని చేస్తుందో లేదో చూస్తాము. ఇక్కడ సెల్ వేసి ఆన్ చేసామంటే వర్క్ అవుతుందో లేదో తెలుస్తుంది. ఇక్కడ ఇస్తారు, సెల్స్ ఇస్తారనమాట. ఇది మెజర్మెంట్ నైన్ కేజీస్ వరకు ఉంటుందండి. మనకి ఇక్కడ ఇచ్చినారు వాళ్ళు నైన్ కేజీస్ వరకు అని. ఇక్కడ వచ్చేసి బ్యాటరీ అనేది వేయాలి. వేసేసి ఇలా పెట్టినామంటే మనం ఇక్కడ ఎక్కడైనా వాల్ కనిపించుకోవడానికి కూడా మనకి ఇది ఇచ్చారు చూడండి, హోల్ అనేది ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది. ఇది ఆన్ ఆఫ్ అన్ని ఇచ్చారు. ఇదైతే వర్క్ చేయలేదు, బటన్స్ అయితే పడాలి కదా, ఇక్కడ నెంబర్స్ అయితే పడలేదు. నేను సెల్లులు ఏమన్నా వేరే వేసానేమో తెలియదు. అయితే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చు అండి. కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ ఎయిట్ ఎంత పడ్డది, one nineteen one seventy eight. నేను ఆఫర్లో పెట్టాను అనమాట, అందుకు నాకు తక్కువగా పడింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నేను మీకు సంబంధించిన లింక్స్ అన్ని ఇస్తాను, తప్పకుండా తీసుకోవచ్చండి. మరి నా వీడియో నచ్చింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ subscribe చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకా మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఓకే మరి బాయ్, సీ you, Tata.